హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం కొత్తగా బియ్యపిండితో పునుగులు ఏ విధంగా వేయాలో చూద్దామండి. పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ అడిగారనుకోండి, అప్పటికప్పుడు పిండి కలిపేసి కేవలం 10 నిమిషాల్లో ఈ విధంగా పునుగులు వేయండి. అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోనే ఇది చేసుకోవచ్చండి. చేయడం కూడా చాలా సింపుల్. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాం పదండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు బియ్యపిండి వేసుకోండి. నేను ఇక్కడ పొడి బియ్యపిండే వాడుతున్నానండి. దీంట్లోకి అరకప్పు వరకు గోధుమ పిండి వేసుకోండి. ఒక కప్పు పెరుగు వేసుకోండి. ఇందులోకి 1.5 కప్పు వాటర్ పోసుకోండి. ఈ వాటర్ని మొత్తం ఒకేసారి వేయకండి, కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ముందు కొంచెం వేసుకొని బాగా కలుపుకోండి. ఆ తర్వాత మరి కొంచెం వేసుకోండి. పిండి మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. నాకైతే ఇక్కడ 1.5 కప్పు వాటర్ కరెక్ట్గా సరిపోయినాయండి నేను తీసుకున్న క్వాంటిటీకి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని ఒక 15 నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టుకోండి. 15 నిమిషాల తర్వాత ఈ పిండి కొంచెం నానుతుందండి. ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర వేసుకోండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకోండి. 2 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. సన్నగా తరిగిన కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోండి. రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. ఇందులోకే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వంట సోడా వేసుకోండి. వీటన్నిటిని కూడా బాగా కలిసేలాగా కలుపుకోండి. పిండిని మనం ఎంత బాగా కలిపితే మనకి పునుగులు అంత బాగా వస్తాయండి, గుర్తుంచుకోండి. పిండి కలిపేటప్పుడు మనం ఇలా బీట్ చేస్తున్నట్టు కలుపుకోవాలండి, అప్పుడే చక్కగా కలుస్తుందన్నమాట.
పిండి కన్సిస్టెన్సీ అనేది మనకి ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా చిన్న చిన్న పునుగులుగా వేసుకోండి. మన బాండీకి తగ్గట్టుగా మనం పునుగులు అనేవి వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేసుకోకూడదన్నమాట. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత చిల్లులు గింటతో పైన ఈ విధంగా తిప్పుతూ మీరు ఫ్రై చేసుకోండి. అప్పుడే ఈవెన్గా కుక్ అవుతాయండి. ఇలా చక్కగా మొత్తం కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మీరు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇదే విధంగా పిండి మొత్తాన్ని కూడా పునుగుల్లాగా వేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బియ్యపిండి పునుగులు రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all for watching us.